కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను వైసీపీ ప్రభుత్వం తమ పథకాలుగా చూపుతూ ప్రజలను మభ్యపెడుతుందని ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు Purandeshwari ఆరోపించారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో బూత్ కమిటీ సమావేశంలో పాల్గొన్న Purandeshwari రాష్ట్రంలో బీజేపీని గ్రామ స్థాయి నుంచి బలోపేతం చేసేందుకు కార్యకర్తలు కృషి చేస్తున్నారని తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం చూసినట్లయితే అభివృద్ధికి తిలోదకాలు ఇచ్చేసి కేవలం జేబులు నింపుకునేటువంటి పని చేస్తూ అవినీతిలో కూరుకుపోయి విధ్వంసకర పాలనని, విద్వేషపూరిత పాలనని రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నటువంటి సందర్భంలో మీరందరూ చూసే ఉంటారు. అభివృద్ధికి తిలోదకాలంటే రోడ్లు సైతం సరిగ్గా లేవు. అంతటి అధ్వానమైనటువంటి పరిపాలనని ప్రజలకు అందిస్తున్నటువంటి సందర్భంలో తప్పకుండా ప్రజలు ఆలోచిస్తారని మేము విశ్వసిస్తున్నాం. ఎందుకంటే రాష్ట్ర
అలాగే టీడీపీ జనసేన పొత్తుల విషయంపై బీజేపీ హైకమాండ్ దీనిపై చూసుకుంటుందని Purandeshwari స్పష్టం చేశారు.
నిర్ణయించేటువంటి అంశం అండి, మేం కాదు. మా కార్యకర్తల మనోభావాలు వారికి తెలియజేస్తాం, వారి నిర్ణయం తీసుకుంటాం. ఆంధ్ర రాష్ట్రంలో జనసేనతో మా పొత్తు ఉన్నది, రాబోయే కాలంలో కూడా ఉంటుంది. ఆ పైన నిర్ణయం మా కేంద్ర నాయకత్వం.